ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటి అంటే, తల్లి, నువ్వు కలలో కూడా ఊహించని ఒక అద్భుతమైన జీవితం నీకు చేరబోతుందమ్మా. వెంటనే నీ సాయి మాట విను, ఆనందంతో పొంగిపోతావని బాబాగారు అయితే అంటున్నారండి. మరి బాబాగారు మన కోసం ఏం చెప్పాలి అనుకుంటున్నారో తెలుసుకోవాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బాబాగారు తన బిడ్డల కోసం అందించాలి అనుకున్నటువంటి జీవితం కొంతమందికి కొంత ముందుగానే దొరుకుతుంది, కొంతమందికి కొంచెం ఆలస్యం అవుతుంది. ఎంత ఆలస్యం అంటే వాళ్ళు వాళ్ళకు ఉన్నటువంటి ఆశలు కూడా చచ్చిపోతాయి. అంత ఆలస్యం అవ్వచ్చు. దానికి కారణం మనకున్నటువంటి పాపకర్మలు. అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఎన్ని రోజులు ఓర్పుగా ఉంటామో, ఎన్ని రోజులు మన కష్టాలను సహించి సమస్యలను ఎదుర్కొంటూ ముందుకు పోతూ ఉంటామో, మన ఆశలు చచ్చిపోయేంత వరకు మనకు బాబాగారు రాసినటువంటి ఆ గొప్ప జీవితం అందకపోతే మనం చాలా నిరుత్సాహపడిపోతాం. అన్ని రోజులు మనం నిరీక్షించినందుకు మన నిరీక్షణకు ప్రతిఫలంగా బాబాగారు ఎటువంటి జీవితాన్ని ప్రసాదిస్తారో తెలుసా? అసలు మనం కలలో కూడా ఊహించమండి. అంత గొప్ప జీవితాన్ని బాబాగారు తన బిడ్డలకు ప్రసాదిస్తారు. ఎందుకంటే అన్ని రోజుల వారి కష్టానికి బాబాగారు ఇచ్చేటటువంటి ఒక గొప్ప బహుమతి అది. అందుకే తొందరగా వచ్చేటటువంటి ప్రతిఫలం అనేది, దానిని అనుభూతి అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఎవరైతే వేచి ఉండి వేచి ఉండి ఒక అదృష్టాన్ని పొందుతారో, వారు కోరుకున్నది వారు కలగన్నది పొందుతారో వారి సంతోషానికి అవధులు అనేవి ఉండవు, హద్దులు అనేవి ఉండవు. అంత గొప్పగా ఉంటుంది ఆ విజయం అనేది. మనం కలగన్నటువంటి కళ కొద్ది రోజుల తర్వాత మనకు ఇది ఇంకా నెరవేరదు అనుకొని మనం ఒక డెసిషన్కి వచ్చినప్పుడు అది ఎప్పుడైతే తీరుతుందో అసలు మనల్నే మనం నమ్మలేము. నిజంగా జరిగిందా ఇది? నేను ఎన్నో సంవత్సరాల నుంచి దీనికోసం వేచి ఉన్నానే, ఈరోజు నేను దాన్ని అసలు మర్చిపోయాను, కానీ ఇప్పుడు జరిగింది. బాబా మీరు ఉన్నారు తండ్రి, నాకు ఈరోజు కలిగినటువంటి ఈ సంతోషాన్ని నేను మాటలలో మీకు వర్ణించలేను బాబా అని తప్పకుండా అనే రోజు వస్తుంది. బాబాకి కృతజ్ఞతలు చెప్పుకునేటటువంటి రోజైతే వస్తుంది. ప్రతి ఒక్క జీవితంలో మనకి మనం కాస్త ఓపికతో, శ్రద్ధా సబూరితో బాబా చెప్పినట్టుగా ఉంటే ఎంత కష్టం వచ్చినా, ఏ సమస్య వచ్చినా సరే పక్కదారికి వెళ్ళకూడదు.
సన్మార్గంలో నడుస్తూ ఉండాలి. ఎవరైతే కష్టపడతారో, ఎవరైతే భగవంతుడికి సమస్యలను చెప్తూ ఉంటారో వారు పొందేటటువంటి ప్రతిఫలం వర్ణనాతీతం. అంత గొప్ప ప్రతిఫలాన్ని బాబాగారు వారికి అందిస్తారు. ఇప్పుడు మనం చెప్పుకున్నట్లుగా మీ ఆనందాన్ని మాటలలో వర్ణించలేరు. మనసంతా కూడా పూర్తిగా సంతోషంతో నిండిపోతుంది. అంత గొప్ప అదృష్టాన్ని బాబాగారు తన బిడ్డలకు ప్రసాదిస్తారు. దీనికంతటికీ మనం చేయవలసిందల్లా శ్రద్ధా సబురితో ఉండి బాబాగారు చెప్పినటువంటి పనులను చేస్తూ ముందుకు వెళ్తూ ప్రతిఫలాన్ని ఆశించకుండా కష్టపడటమే. నిరుత్సాహపడద్దు, ఎవరు కూడా బాధపడవద్దు. అతి త్వరలోనే మీరు కోరుకున్నటువంటి, మీరు కలగన్నటువంటి జీవితం మీరు పొందుతారు. ఇందులో ఎలాంటి సందేహం లేదు. తన బిడ్డల కోసం ఎంతో పరితపించేటటువంటి ఆ తండ్రి ఈరోజు తన బిడ్డల కోసం ఏం తీసుకొచ్చారో ఆ తండ్రి మాటల్లోనే విందాము. తల్లి, నీకోసం ఒక అద్భుతమైన శుభవార్త రాబోతుందమ్మా. ఈ సందేశం పూర్తిగా విను, మౌనంగా విను, ప్రశాంతంగా విను. తల్లి, నీ మనసులో చాలా ప్రశ్నలకు సమాధానం ఇందులో ఉంటుంది. తల్లి, నువ్వు తప్పకుండా ఆనందించే వార్త అవుతుంది ఇది. చూడమ్మా, ప్రతి ఒక్కరి జీవితంలో కొన్ని వ్యతిరేకమైన సంఘటనలు జరుగుతూనే ఉంటాయి. వాటిని నువ్వు తప్పకుండా ఎదుర్కొనే తీరాలి తల్లి. మరి అవి ఎలా ఉంటాయి తండ్రి అని అడుగుతున్నావు కదమ్మా, చెబుతాను విను. కొందరికి ఆర్థిక సమస్యలు, మరికొందరికి అనారోగ్య సమస్యలు, మరికొందరికి కూడా ఇంకో రకమైనటువంటి సమస్యలు, కొంతమందికి బంధువులతో స్నేహితులతో బంధంలో ఎడబాటు ఇలా కూడా రావచ్చమ్మా. మరి కొంతమందికి వారి పిల్లల వలన కూడా ప్రశాంతత లేకపోవచ్చు, ఉద్యోగంలో ప్రశాంతత లేకపోవచ్చు. ఇలా ఒక్కొక్కరి జీవితాల్లో ఏదో ఒక వ్యతిరేకమైన సంఘటనలు వస్తూనే ఉంటాయి. అది సహజంగానే వస్తుందమ్మా. ఏదో ఒక సమస్యతో మనిషి అనుభవించాల్సినటువంటి సమయం ఒకటనేది ఉంటుంది. అది ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటుంది. ఎంతో సంతోషంగా ఈరోజు గడుపుతున్న వారు రేపు ఊహించకుండానే కష్టాలను ఎదుర్కోవాల్సి రావచ్చు. అందుకే ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉన్నప్పుడే కష్టాన్ని అలవాటు చేసుకోవాలి. జీవితంలో కష్టసుఖాలు సమపాలలో ఉంటాయని అర్థం చేసుకోవాలి. దేనినైనా స్వీకరించగలగాలి. చూడమ్మా, సమస్య అనేది ఎప్పుడైనా ఏ సమయంలోనైనా నీ దగ్గరకు రావచ్చు. అలా రాగానే చాలామంది మానసిక ప్రశాంతతను కోల్పోతారు తల్లి. అలాంటి సమయాల్లోనే నువ్వు ధైర్యంగా నిలబడాలమ్మా. ఎందుకంటే ఇప్పుడు నీ దగ్గర ఉన్న సమస్యలు శాశ్వతంగా నీ దగ్గరే ఉండవు కదా. అతి త్వరలోనే అవి నిన్ను వదిలి వెళ్ళిపోతాయి. కాబట్టి ఎప్పుడూ కూడా ధైర్యాన్ని కోల్పోకూడదు.
నీ కోరికలన్నీ నేను నెరవేరుస్తానమ్మా. ఇంకా నీ కష్ట సమయంలో నువ్వు ఎలా ఉండాలో చెప్పే బాధ్యత కూడా నాదే తల్లి. ఎందుకంటే నేను నీ తండ్రినే కదా. నీ తండ్రి స్థానంలో నేను ఉన్నప్పుడు నీకు మంచి దారి చూపించే బాధ్యత కూడా నాదే కదమ్మా. నువ్వు కోరుకున్నవి నీ దగ్గరకు వచ్చేలా చేస్తాను తల్లి. నన్ను ఎవరైతే శరణు కోరుతారో, బాబా నువ్వే దిక్కు అని నన్ను ఎవరైతే నా పాదాల దగ్గర శరణాగతి పొందుతారో వారికి నేను అన్యాయం జరగనివ్వను. నేను ఎప్పుడూ వారితోనే ఉంటానమ్మా. వారి పూర్తి బాధ్యత నేను ఆనందంగా స్వీకరిస్తాను. చూడమ్మా, నీకు వద్దు అని నువ్వు అనుకున్నవి నీ నుంచి వెళ్ళిపోయేలా చేస్తాను తల్లి. కానీ ఆ సమయం వచ్చే వరకు నువ్వు ధైర్యంగా నిలబడాలి. అలా కాకుండా కృంగిపోయి సమస్యను మాత్రం పెద్దది చేసుకోకు. నువ్వు కోరుకున్నవి పొందే సమయం వచ్చేంత వరకు నువ్వు ఎంత ధైర్యంగా ఉంటావో అంతకన్నా ఎక్కువ రెట్లు నీకు ఆనందాన్ని నేను ఇస్తానమ్మా. నువ్వు ఊహించలేవు తల్లి. ఇంత గొప్ప అదృష్టం నాకు రాసి ఉంచారా బాబా, నా తండ్రి, ఇంత సంతోషం నిజంగా నా జీవితంలో ఉందా అని నువ్వు ఆ సమయంలో తప్పకుండా అనుకుంటావు. నాతో నువ్వే వచ్చి చెబుతావమ్మా, తండ్రి నేను అస్సలు ఊహించలేదు ఇంత గొప్ప జీవితం మీరు నా కోసం రాసి ఉంచారని. బాబా ధన్యవాదాలు, నేను ఎలా మీకు కృతజ్ఞతలు చెప్పగలను అని నా దగ్గర కన్నీళ్లు పెట్టుకుంటావమ్మా. అతి కొద్ది రోజుల్లోనే ఆ సమయాన్ని కూడా నేను నీకోసం తీసుకొస్తాను తల్లి. కష్టాలు ఎప్పుడూ ఉండవు. ఇప్పుడు నీకున్న పరిస్థితులు సరిగ్గా నేను చెప్పినట్టే ఉన్నాయి కదా, బాధపడకు, అవి అతి త్వరలోనే దూరమవుతాయి. ఇవి మనుషులకు జరగడం సాధారణమే తల్లి. నీకున్న పరిస్థితి అతి త్వరలోనే నీ నుంచి దూరంగా వెళ్ళిపోతుంది. అసలు నేనేనా అన్ని బాధలు పడింది అని చెప్పి అనుకుంటావు. నువ్వు ఊహించని శుభవార్త నీకు చేరుతుందమ్మా. నమ్మకంతో ఉండు. నమ్మకం ఎప్పుడైనా నిన్ను గెలిపిస్తుంది. దేనినైనా సరే ఎదుర్కొని నిలబడు. నీ వ్యతిరేకమైన ఆలోచనలను పక్కన పెట్టేసేయి. ఎందుకంటే వాటి వలన నీకు ఎలాంటి ప్రయోజనం ఉండదు. నువ్వు ఇంకా మానసికంగా కృంగిపోవడం తప్పితే నీకు ఎలాంటి ఉపయోగం ఉండదు. కాబట్టి మంచిగా ఆలోచించు, మంచినే తలుస్తూ ఉండు, అంతా మంచే జరుగుతుందమ్మా. నీకోసం నీకు తోడుగా నేను ఉన్నాను కదా. నీ కష్టకాలంలో ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నించు.
అది కొంచెం కష్టమే కానీ అస్సలు సా అసాధ్యమైనదైతే అసలు కాదు కదా. ప్రయత్నించి చూడమ్మా, నువ్వు ఖచ్చితంగా సాధించగలుగుతావు. నువ్వు ఇన్ని కష్టాలను భరిస్తున్నావు. నువ్వు కొంచెం నీ ఆలోచనల్ని మంచి వైపుకు మళ్ళిస్తే నీ జీవితమే మారిపోతుంది. నీకు నువ్వు ధైర్యంగా నిలబడగలుగుతావు. నిన్ను చూసి అందరూ కూడా ఆశ్చర్యపోతారు. నీలాంటి జీవితం అందరికీ ఉండాలని కోరుకుంటారు. నీకు ఒక అద్భుతమైన భవిష్యత్తు రాబోతుంది అనడానికి ఇవి సూచనలు అని గుర్తించు. ఎవరు ఎంత కష్టాన్ని దాటి వస్తారో, ఎవరు ఎన్ని అడ్డంకులనైతే దాటుకుని వస్తారో వారికి అసలు వారు ఊహించినటువంటి జీవితం వారికి దక్కుతుంది. ఈ విషయాన్ని ఎప్పుడూ నీ మనసులో గుర్తుపెట్టుకో. పదే పదే నీకు నువ్వుగా చెప్పుకో. చిన్న కష్టాన్ని ఎదుర్కొని వచ్చిన వాళ్ళకు కొంచెం సంతోషమే దక్కుతుంది. గొప్ప కష్టాన్ని సైతం ఎదుర్కొని ధైర్యంగా నిలబడి ఇక్కడి వరకు వచ్చిన వారికి అద్భుతమైనటువంటి జీవితం లభిస్తుందమ్మా. ఇప్పుడు అర్థమైందా తల్లి, నీకు ఎలాంటి జీవితం నేను ప్రసాదించబోతున్నాను అని? నువ్వు ఊహించినటువంటి జీవితం నీకు ప్రసాదిస్తాను తల్లి. అతి కొద్ది రోజుల్లోనే నువ్వు గొప్ప జీవితాన్ని పొందబోతున్నావు. ధైర్యంగా ఉండమ్మా. నువ్వు కొంచెం ఓర్పు సహనంతో ఉంటే నీ జీవితం నీకు ఎన్నో విషయాలను నేర్పుతుంది. ఓర్పుతో ఉన్నవారు ఎప్పుడూ కూడా ఓడిపోరు తల్లి. సహనంతో ఉన్నవారికి సాధ్యం కానిది ఏది ఉండదని గుర్తుంచుకో. ఈ రెండు ఉన్నవారు జీవితంలో ఎన్నడూ ఓడిపోరమ్మా. అందుకే నీకు నేను పదే పదే చెబుతున్నాను, ఓర్పుగా సహనంగా ఉండు అని చెప్పి, అలాగే ధైర్యంగా ఉండమని చెప్పి. నిరాశగా ఉంటే ఓటమే ఎదురవుతుంది తల్లి. అదే ధైర్యంగా ఉంటే విజయం నీ సొంతమవుతుంది. నీ ఓటమిని చూసి కన్నీరు పెట్టకు. ఇలా చేయడం వల్ల నీ ఆరోగ్యం కూడా దెబ్బతింటుందమ్మా. దేనినైనా సరే ధైర్యంగా ఎదుర్కో, ధైర్యంగా నిలబడు. ఇక నువ్వు ఊహించని ఒక శుభవార్త నీకు అందిస్తాను. నువ్వు కలలో కూడా ఊహించని ఒక జీవితాన్ని నేను నీకు ప్రసాదిస్తాను. ఆ రోజు అతి త్వరలోనే రానుంది. దేని గురించి ఆలోచనలు పెట్టుకోవద్దు. ఆ శుభవార్త వినగానే, ఆ భవిష్యత్తు పొందగానే ఆనందంతో ఎగిరి గంతేస్తావు తల్లి. అంత గొప్పగా ఉంటుంది నీ భవిష్యత్తు. నీ సాయి మాటలు అర్థమయ్యాయి కదమ్మా. ఇంకా దేని గురించి అనవసరమైన ఆలోచనలు బయటకి విసిరేసి నువ్వు ప్రశాంతంగా ఉండడం నేర్చుకో. నీ ప్రశాంతతే నీకు మంచిని తెచ్చిపెడుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకో. ధైర్యంగా ఉండు. నీ ధైర్యాన్ని చూసి ఎదుటివారు భయపడాలి, అలా ఉండాలి నీ ధైర్యం అనేది అని చెప్పి బాబాగారైతే అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.